ముంబైలో ప్రతి ఏడాది ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగే వేవ్ సమ్మిట్కి ఈసారి టాలీవుడ్ నుంచి అక్కినేని కుటుంబ సభ్యులందరూ హాజరయ్యారు. ఈ వేవ్ సమ్మిట్కి బాలీవుడ్ తారలు ఎంతోమంది అటెండ్ అయ్యారు. దిగ్గజ నటులైన షారూఖ్ ఖాన్, అమీర్ ఖాన్ కూడా ఈ సమ్మిట్కి హాజరయ్యి తమ తమ స్పీచెస్ అందజేశారు. అక్కినేని nagarjuna తన భార్య అమల, కొడుకు Naga Chaitanya మరియు శోభితాలతో ఈ కాన్ఫరెన్స్కి అటెండ్ అయ్యారు. మన తెలుగింటి కొత్త కోడలు Sobhita కూడా అచ్చమైన చీరకట్టులో సంపంగి పూలతో ఎంతో బ్యూటిఫుల్గా ఈ సమ్మిట్ని హాజరయ్యి అందరి దృష్టిని ఆకర్షించారు. ఈ మీటింగ్కి అటెండ్ అవ్వడానికి Sobhita మనీష్ మల్హోత్రా డిజైన్ చేసిన నాలుగు లక్షల చీరని కట్టుకున్నారు. ఇప్పుడు ఈ చీర ఇంటర్నెట్లో ఎంతో వైరల్గా మారింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel cinema Pichollu. Thank you for watching.